టీడీపీలో ఎట్టకేలకి first list of nominated post release అయింది. 20 కార్పొరేషన్లకి చైర్మన్ పదవులు అనౌన్స్ చేశారు. ఇందులో 16 ఏమో టీడీపీకి, 3 జనసేనకి, 1 బీజేపీకి ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు ఈ పోస్టుల కోసం. అనేక కారణాల వల్ల కొంచెం లేట్ అయింది. మొత్తానికి ఏమైతేనేమి ఫస్ట్ లిస్టు రిలీజ్ అయింది. ఈ ఫస్ట్ లిస్టు రిలీజ్ అవ్వగానే తెలుగు తమ్ముళ్ళల్లో కొంతమందికి తీవ్రమైన అసంతృప్తి కలిగింది. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన వాళ్ళు జీవి రెడ్డి, కొమ్మారెడ్డి పట్టాభిరామ్. ఇద్దరూ కూడా TDP national spokespersons, well known faces. ఎందుకంటే స్పోక్స్ పర్సన్స్గా వాళ్ళు తరచూ టీవీ డిబేట్లో పాల్గొంటుంటారు, ప్రెస్ మీట్లు పెడుతుంటారు, నేషనల్ మీడియా ఛానల్స్లో కూడా పాల్గొంటుంటారు. కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారు ఎక్కువ కనిపిస్తారు నేషనల్ మీడియాలో. వీళ్ళిద్దరికీ కొంత క్రెడిబిలిటీ కూడా వచ్చింది. మిగతా వాళ్ళతో పోలిస్తే వీళ్ళు విషయాన్ని కొంచెం ఎఫెక్టివ్గా చెప్తున్నారు, కొంచెం వివరాలతో చెప్తున్నారు, కొంచెం బలంగా చెప్తున్నారు అనేటువంటి భావన. ఇద్దరు కొంచెం చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు. జీవి రెడ్డి 2022లో అనుకుంటాను చేరారు టీడీపీలో. అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడు, యువకుడు, చాలా చిన్న వయసు కూడా. నేపథ్యం కూడా మరి రెడ్డి కమ్యూనిటీ నుంచి వచ్చాడు, ప్రకాశం జిల్లా నుంచి వచ్చాడు. వచ్చినప్పుడు సహజంగా ఎక్కువ మంది ఏమనుకుంటారంటే ఏదో వైసీపీలో ఉండాలి అని. తన ప్రాంతంలో నాయకులు కూడా చాలామంది వైసీపీలో ఉన్నారు. అయినా కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి పార్టీ మారదాం అనుకున్నప్పుడు టీడీపీలోకి వచ్చాడు, వైసీపీలోకి వెళ్లకుండా. వచ్చిన తర్వాత కూడా అతను మాట్లాడే విధానం కానీ, అతని పద్ధతి, వ్యవహార శైలి జనరల్గా నచ్చింది అందరికీ. అందువల్ల చాలా తక్కువ టైంలో బాగా పాపులర్ కూడా అయ్యాడు. అయితే అటువంటి జీవి రెడ్డి, ఆ తర్వాత కొమ్మారెడ్డి పట్టాభిరాము. కొమ్మారెడ్డి పట్టాభిరామ్ సంగతి అందరికీ తెలుసు, బాగా ఎఫెక్టివ్గా మాట్లాడతాడు. ప్లస్ గడిచిన 5 ఏళ్లలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న వాళ్ళలో ఆయన ఒకడు తెలుగుదేశం పార్టీలో ఉండి. జగన్మోహన్ రెడ్డి కోపానికి బలయ్యాడు. ఒక్కసారి కాదు, రెండుసార్లు చాలా కేసులు పెట్టారు. కానీ ఒకసారి జైలుకి తీసుకెళ్లారు 21లో అనుకుంటాను. ఆ తర్వాత మళ్ళీ ఈ మధ్యకాలంలోనే గన్నవరం ఆఫీస్ కేసు వ్యవహారంలో కూడా మర్డర్ కేసు పెట్టి జైల్లో పెట్టారు. మరొకసారి ఇంటి మీద దాడి చేశారు వైకాపా వాళ్ళు. చాలాసార్లు ఇంటి దగ్గరకు వచ్చారు, కాపలా కాస్తున్నారు, చూస్తున్నారు. ఇట్లాంటి ఘటనలు కూడా జరిగినాయి. ఆ రకంగా కొమ్మారెడ్డి పట్టాభిరాము పెద్ద విక్టిమ్ కింద లెక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఒకవైపు అది, మరొక వైపు వాళ్ళ కాంట్రిబ్యూషను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎండగట్టడంలో. సో ఈ నేపథ్యంలో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు మన పేరు ఉంటుంది ఈ లిస్టులో అని. ఫస్ట్ లిస్టులో వాళ్ళ పేరు లేదు, డిసప్పాయింట్ అయ్యారు సహజంగానే. వాస్తవంగా అయితే వాళ్ళిద్దరూ కూడా ఆవేశపడి పార్టీకి రిజైన్ చేస్తున్నాము అని ప్రకటించడానికి కూడా సిద్ధమయ్యారు. అయితే ఆ తర్వాత కొంత వెనక్కి వెళ్ళినట్టుగా అర్థమవుతోంది.
పట్టాభిరామ్ గారు అయితే యాక్చువల్గా బయటకు వచ్చి మాట్లాడలేదు పబ్లిక్గా. జీవీ రెడ్డి గారు అయితే టీవీ ఛానల్లో కూర్చొని తన అసంతృప్తిని వ్యక్తం చేశాడు. మెయిన్ పాయింట్ ఏమిటంటే వాళ్ళది అంటే ఇటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు టీడీపీలో, చాలామంది బయట పడకపోవచ్చు, కానీ వాళ్ళందరి అభిప్రాయం ఇదే. అసలు పార్టీ వాళ్ళు ఎప్పుడు ఇస్తారో ఈ నామినేటెడ్ పోస్టులు ఎవరో తెలియదు, ఎందుకంటే కమ్యూనికేషన్ గ్యాప్ చాలా ఉంది, ఎవరు చెప్పరేమి, ప్రతిసారి వెయిట్ చేస్తూ ఉండాలి, ఎంతకాలం తర్వాత ఇస్తారో. దానికి తోడు చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాల్లో కొంత స్లోగా ఉంటారు, కొంచెం నాంచుతారు అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది కదా. ఫస్ట్ లిస్ట్ వచ్చింది, మా పేరు లేదు, పర్వాలేదు, తర్వాత లిస్టులో ఉంటుందో ఉండదో తెలియదు. ఏదేమైనప్పటికీ ఇచ్చినా ఇవ్వకపోయినా, ఒకవేళ అకామిడేట్ చేయలేకపోయినా కూడా ఏదో ఒకటి కమ్యూనికేట్ చేస్తే పార్టీ ఆఫీస్ నుంచి బాగుంటుంది అనేది వాళ్ళ అభిప్రాయం. అదే అభిప్రాయాన్ని జీవీ రెడ్డి వ్యక్తం చేశాడు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే, వీళ్ళందరితో కొంతమందితో మాట్లాడిన తర్వాత జీవీ రెడ్డి గారు కావచ్చు, కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారు కావచ్చు, ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఏదో ఒక పదవులు వస్తాయి అనేటువంటి ఒక ఎక్స్పెక్టేషన్ ఉండింది ఒకటి. సరే, పదవులు నెమ్మదిగా ఇస్తారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అనేటువంటి భావన కూడా ఉంది చాలామందికి. అయితే పార్టీ గెలిచిన నాటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత న్యాచురల్లీ ఆ పార్టీలో ప్రముఖ పాత్ర వహించేటువంటి నారా లోకేష్ గారు ఇద్దరూ కూడా దొరకడం లేదు, ఎవరిని కలవడం లేదు అనేటువంటి అసంతృప్తి చాలా తీవ్రంగా ఉంది. ఎన్నిసార్లు అడిగిన అపాయింట్మెంట్ లేదు, ఎప్పుడూ బిజీగా ఉంటారు, కనీసం బొకే ఇవ్వడానికి కూడా అవకాశం లేకుండా పోయింది అనేటువంటి భావన ఉంది వీళ్ళకి. అందరూ అనుకున్నట్టు వీళ్ళెవరూ కూడా యాక్చువల్గా పార్టీ గెలిచిన తర్వాత మరి పార్టీ నాయకుడిని, ఆ తర్వాత పార్టీలో సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ రోల్ పోషించేటువంటి నారా లోకేష్ని కలవడానికి కూడా అవకాశం దొరకల. ఫర్ what ever reasons, అంటే అడ్మినిస్ట్రేషన్లో బిజీ, చాలా చాలా పనులు ఉన్నాయి ఇద్దరికి, దానితోటి మధ్యలో ఫ్లడ్స్ వచ్చినాయి, ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. వీటికి తోడు టీడీపీ మీద చాలా కాలంగా ఉన్న ఫిర్యాదు ఏమిటంటే, ఏ విషయాన్ని ఎవరికి చెప్పరు, ఒకవేళ పదవి ఇవ్వలేకపోతే మనం ఇవ్వలేకపోతున్నాం, మనకి ఇబ్బంది ఉంది అని చెప్పొచ్చు, లేదు మీరు పార్టీ పనిచేయండి కొంతకాలం చూద్దాం అని చెప్పొచ్చు, లేకపోతే భవిష్యత్తులో ఎప్పుడో ఉంటుంది ఇప్పుడు కాదు, ఇప్పుడు వేరే సమస్యలు ఉన్నాయి అని చెప్పొచ్చు. ఇవేవీ కూడా కన్వే చేయడం లేదు, ఎవరు పార్టీ తరఫున బాధ్యత తీసుకుని మాట్లాడరు అనేది వాళ్ళ బాధ. వ్యక్తిగతంగా చాలామంది రకరకాల కంట్రిబ్యూట్ చేసి ఉంటారు, దానివల్ల ఇబ్బందులు పడి ఉంటారు. ఆ రాజకీయ జీవితం వాళ్ళ పర్సనల్ లైఫ్ మీద కూడా కొంత ప్రభావం చూపుతుంది కాబట్టి ఆ కడుపు మంట కూడా ఉంటుంది, నేను అన్ని బాధలు పడ్డాను. జీవీ రెడ్డి తీసుకోండి, ఆయన మరి ఆయన మీద చాలా ప్రెషర్ ఉండి ఉంటుంది కదా కమ్యూనిటీ పరంగా, నువ్వు వెళ్ళి ఆ పార్టీలో ఉంటావేంటి, ఈ పార్టీకి రా అని చెప్పి. అదే కొమ్మారెడ్డి పట్టాభిరామ్ మీద కూడా మరి ఇంట్లో చాలా ప్రెషర్ ఉంటుంది, ఎందుకు ఇంత రిస్క్ ఎందుకు తీసుకోవాలి, జైలుకి ఎందుకు వెళ్ళాలి, ఎవరో వచ్చి ఇంటి మీద పడి తలుపులు ఎందుకు పగలగొట్టాలి, ఇంట్లో పిల్లలంతా భయపడుతున్నారు, ఈ ప్రెషర్స్ అన్నీ ఉంటాయి, సొసైటల్ ప్రెషర్స్ కూడా. వీటన్నిటిని కూడా తట్టుకొని 5 సంవత్సరాల పాటు నిలబడ్డాము అని. కొమ్మారెడ్డి పట్టాభిరామ్ మీద అయితే మరి కేసులు, జైళ్ళు, కోర్టులు, నానా రకాల ఇబ్బందులు పడ్డాడు ఆయన కూడా.
సో వీళ్ళిద్దరూ అపారెంట్లీ వాళ్ళ నామినేటెడ్ పోస్ట్ లిస్ట్ వచ్చిన తర్వాత హతాశులయ్యారు. ఆ తర్వాత సరే అయిపోయింది అది అయిపోయింది, తర్వాత ఇస్తే ఇవ్వచ్చు, సెకండ్ లిస్ట్లోనో థర్డ్ లిస్ట్లోనో ఇవ్వచ్చు, కానీ కనీసం ఎవరు కమ్యూనికేట్ చేయరేంటి, ఎవరు ఏం మాట్లాడరేంటి అనేటువంటి తీవ్రమైన అసంతృప్తి అన్నమాట. ఇది చాలామందికి ఉంది పార్టీలో, తెలుగుదేశం పార్టీ క్యాడర్లోనూ నాయకుల్లోనూ. ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చినటువంటి పదవుల పట్ల ఎవరికీ అసంతృప్తి లేదు నిజానికి, ఇచ్చిన వాళ్ళు చాలామంది డిజర్వింగ్ అనేటువంటి ఫీలింగ్ ఉంది. కానీ ఇందులో ఒకరికి బీజేపీ నాయకుడికి ఇచ్చారు, లంకా దినకర్. ఆయన అదృష్టవంతుడు అనే భావన ఉంది, ఎందుకంటే ఆయన గతంలో టీడీపీలో ఉండేవాడు 2014 నుంచి 19 వరకు. ఓడిపోయిన తర్వాత ఆయన బీజేపీకి వెళ్ళాడు. వెళ్ళి ఆయన ఆ పార్టీలో కూడా చాలా కృషి చేశాడు అనుకోండి, బాగానే మీడియాని హ్యాండిల్ చేశాడు. అయితే ఆయనకి బీజేపీ తరఫున పదవి వచ్చింది, 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ అట లంకా దినకర్. అదే ఆయన కనుక టీడీపీలో కంటిన్యూ అయి ఉంటే వచ్చేదో లేదో తెలియదు. సో ఆ రకమైన భావన కూడా చాలామందికి ఉంటుంది. మనం వేరే పార్టీ అయితే తెచ్చుకోవటం ఈజీ, టీడీపీలో కమ్మ అయితే కూడా ప్రాబ్లము, అదొక ఇష్యూ ఉంటుంది. సో ఈ రకంగా చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. బేసికల్లీ డిసప్పాయింట్మెంట్ ఏదో 20 తోటి ఇది ఆగిపోతుందని కాదు, ఆబ్వియస్లీ ఇది ఆగిపోదు, ఇంకా చాలామందికి ఇస్తారు నామినేటెడ్ పోస్టులు, సందేహం లేదు అందులో, చాలా లిస్టులు వస్తాయి ముందు ముందు. అయితే ఎవరికి ఎప్పుడు వస్తుందో రాదో తెలియదు, ఒక రకమైన టెన్షన్ అనమాట వీళ్ళందరికీ, ఎంతకాలం వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి అనేటువంటి భావన. అయితే తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆలోచన నాకు అర్థమైనంత మేరకు ఏంటంటే, ఇటువంటి విషయాల్లో ముందే అన్నీ చెప్పడం కష్టం, మేము అందరి కాంట్రిబ్యూషన్స్ని పరిశీలించి ఎవరు డిజర్వింగు, ఎవరు దేనికి ఇవ్వాలి అని మేము ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చి అప్పుడు ప్రకటిస్తాము, దాని గురించి ముందు డిస్కస్ చేయడం సాధ్యం కాదు అనేది ఒక ఆలోచన విధానం టీడీపీలో మొదటి నుంచి కూడా, అదే కంటిన్యూ అవుతుంది ఇప్పటికి కూడా. ఇది మంచిదా కాదా అని చెప్పడం కష్టం. చాలామంది అసంతృప్తిగా ఉన్నారు అనే మాట అయితే వాస్తవం. అంటే అసంతృప్తి దేనికి? పదవి ఇవ్వలేదని అసంతృప్తి కొంతమందికి, ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ మమ్మల్ని అసలు కలవను కూడా కలవడం లేదు, కలిసేంత టైం కూడా వాళ్ళకు ఉండట్లేదు, అధికారంలోకి వచ్చాం కాబట్టి ఇంక అయిపోయింది మీ పని అన్నట్టుగా ఉన్నది అనేటువంటి అసంతృప్తి ఒకటి. మరొకటి ఏంటంటే ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ మీకు భవిష్యత్తులో ఎప్పుడో ఇస్తామనో, మీరు వరీ కావద్దనో, లేదు అవకాశం లేదు ఇప్పట్లో, చూద్దాం ఒక సంవత్సరం తర్వాతనో, ఏది చెప్పినా పర్వాలేదు, కనీసం ఒక్క మాట కూడా ఎవరు చెప్పేవాళ్ళు లేరు అనేటువంటి అసంతృప్తి అయితే ఆ పార్టీలో చాలా తీవ్రంగా ఉంది. అది మరి తెలుగుదేశం పార్టీ లీడర్షిప్ అర్థం చేసుకొని దాన్ని ఏ విధంగా ట్యాకిల్ చేయాలి, ఏ విధంగా అడ్రస్ చేయాలి ఆ కన్సర్న్ని, ఆ ఇబ్బందిని అనే విషయాన్ని పట్టించుకోవాల్సిన అవసరం అయితే ఉంది.